మనం ఇప్పుడు పాండవుల వీరుడు అర్జునుడి గురించి తెలుసుకుందాం. అర్జునుడు పాండవ మధ్యముడు. మహాభారత ఇతిహాసములో ఇంద్రదేవేంద్రుడు అంశ, అంటే అవతారమని అర్థం. అస్త్రవిద్యలో తిరుగులేని వీరుడు అర్జునుడు. అర్జునుడి జననం ఎలా జరిగిందంటే, పాండురాజుకు మొదటి భార్య అయిన కుంతీదేవి ద్వారా సంతానం కలగలేదు. కుంతీదేవికి చిన్నతనంలో దుర్వాస మహాముని నుంచి ఒక వరాన్ని పొంది ఉంటుంది. ఈ వరం ప్రకారం ఆమెకి ఇష్టమైన దేవతను ప్రార్థించడం ద్వారా సంతానం కలుగుతుంది. కుంతీదేవి మొదట యమధర్మరాజును ప్రార్థించింది, అందుకని యుధిష్ఠిరుడు జన్మించాడు. తర్వాత వాయుదేవుని ప్రార్థించింది, భీముడు జన్మించాడు. చివరగా దేవేంద్రుని ప్రార్థించింది, అర్జునుడు జన్మించాడు. అలాగే కుంతి మాద్రిదేవికి ఆ మంత్రం ఉపదేశించి ఒక్కసారి మాత్రమే ఇది పనిచేస్తుంది, నీకు ఎవరు కావాలో కోరుకోమని చెప్తుంది. అప్పుడు ఆవిడ తెలివిగా మంత్రానికి ఇద్దరు జన్మించేలా దేవవైద్యులైన అశ్వీ దేవతను ప్రార్థించి ఇద్దరు పిల్లలను పొందింది. ఇలాగా పంచపాండవుల జననం జరిగింది. అర్జునుడికి యోధుడిగానే గొప్ప పేరు. దీనికి పునాది లేత వయసులోనే పడింది. ద్రోణాచార్య వద్ద విలువిద్య నేర్చుకుంటాడు అర్జునుడు. Do subscribe for more interesting videos.